చరిత్రకారుడు గురువు రమణయ్యను పరామర్శించిన మాజీ సీఎం కేసీఆర్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీఎస్ఆర్ పార్టీ అధినేత కేసీఆర్ గురువు చరిత్రకారులు Jagityal పట్టణానికి చెందిన జైశెట్టి రమణయ్యను ఆయన నివాసంలో సోమవారం మర్యాదపూర్వకంగా కలిసి ఆరోగ్య సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు కేసీఆర్. ఈ సందర్భంగా జైశెట్టి రమణయ్య పలు పుస్తకాలను కేసీఆర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు doctor Sanjay Kumar, M L C lramana, Deputy chairperson Vasantha Suresh, M P Santosh, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Eighty six ఏది ఏది ప్రాబ్లం లేదు. Nothing can be done for that. That one we cannot become. ఒకటే వాక్యం చెప్తా, విశ్వాన్ని నడిపేవాడు విష్ణువు, మన విశ్వాన్ని నడిపేటువంటి వారు వీరు.
ఆగండి.
తర్వాత ఇక్కడికి ఈరోజు రావడం, మా ఇంటికి రావడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా.
అమ్మ కూర్చో కూర్చో.
కొద్దిగా మెమరీ వీక్ అవుతుంది, సైట్ కూడా వీక్ అవుతుంది. మన సైట్ మన సార్ ఉన్నాడు కదా,
ఉన్నా ఉన్నా వెనకాలే ఉన్నా.
ఉన్నారు అన్న, వెనకాలే ఉన్నారు. సంజయ్ అని ఉన్నారు వెనకాల.
ఇదేనా
ఇవ్వండి.
ఇద్దరికి ఆపరేషన్లు చేసిన సార్, అమ్మ కూడా చేసిన.
సార్
పెద్ద కొడుకు is my care taker.
ఇదిగోండి.
ప్లీజ్
వాళ్ళు పంపాలి.
నేను చెప్తాను
కప్పు పర్వాలేదు, నువ్వు కప్పురా,
నువ్వే నువ్వే మీరే మీరే మీరే
నువ్వు కప్పు పర్వాలేదు.
సార్, మీరు ఇట్లా పట్టుకోండి.
సార్, ధన్యవాదాలు సార్ మీరు పిలిచినందుకు.
పెద్ద కొడుకు, కోడలు, బిడ్డ, చిన్న బిడ్డ. అక్కడ వీళ్ళంతా.
Is quite new one English grammar and composition. ఇప్పటి సార్లకు కూడా రాదు. అనాలైసిస్, తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్ అవన్నీ పాఠాలు చెప్తారు కానీ గ్రామర్ రాదు. ఇక పాతకాలం మూలం కనుక ఆయన
డాక్టర్ ఎవరు చూస్తున్నారు అంటారు. డాక్టర్ ఏ డాక్టర్ చూస్తున్నారు అంటున్నారు.
ఏంటి
మిమ్మల్ని ఎవరు ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటున్నారు ఇక్కడ.
ఎవరికి?
మీకు ట్రీట్మెంట్ ఎవరు ఇస్తున్నారు అంటారు.
రాము అని ఎండిడిఎం ఇక్కడ లోకలే.
ఆ, యశోదల శివరాం సార్ ఉండే సికింద్రాబాద్. అయితే వారు వీరు ఇక్కడ క్లాస్మేట్స్ సార్. అయితే ఇక వీరు ఫాలో అప్ చేయడానికి.
ప్రైవేటు తర్వాత కొద్దిగా మా అల్లుని తరఫున మందు కూడా.